Super star Mahesh Babu fans ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న maharshi సినిమా టీజర్ త్వరలోనే రానుంది. ఉగాది కానుకగా ఈ సినిమా టీజర్ ను విడుదల చేయబోతున్నారు. అసలు ఈ సినిమా టీజర్ ఎలా ఉంటుందా అని mahesh babu ఫ్యాన్స్ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. సినిమా ఓవర్సీస్ మార్కెట్ ఇంకా పూర్తి కాలేదు. maharshi teaser కు వచ్చే రెస్పాన్స్ ను బట్టి ఓవర్సీస్ మార్కెట్ కు ఊపు రావచ్చు. ఇదిలా ఉంటే టీజర్ కట్ పూర్తయిందని, దాని రీ రికార్డింగ్, డిటిఎస్ మిక్సింగ్ ఇతర పనులు జరుగుతున్నాయని, టీజర్లో రెండు అదిరిపోయే డైలాగులు కూడా ఉంటాయని తెలుస్తోంది. అలాగే mahesh babu భరత్ అనే నేను సినిమాలో మైకు ముందు మాట్లాడినట్టుగా ఈ టీజర్లో కూడా అలాంటి సీన్ ఒకటి ఉంటుందని తెలుస్తోంది. అలాగే యాక్షన్ సీన్ కోసం ఓ రౌడీని ఎత్తి కొదేసి డైలాగ్ చెప్పే సీన్ కూడా ఉంటుందని తెలుస్తోంది. maharshi teaser అటు క్లాస్ ఆడియన్స్ కి ఇటు మాస్ ఆడియన్స్ కి బాగా నచ్చే విధంగా కట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇది ఇలా ఉంటే మరో పక్క సినిమాకు సంబంధించి హీరో mahesh babu డబ్బింగ్ చెప్పటం ప్రారంభించారు. పాటలు కొద్దిపాటి ప్యాచ్ వర్క్ మినహా మిగిలినదంతా పూర్తయిందని తెలుస్తోంది. గత కొంతకాలంగా హిట్ అనేది లేని allari naresh ప్రస్తుతం సూపర్ స్టార్ మహేష్ బాబుతో కలిసి maharshi సినిమాలో కీలక పాత్రలో నటిస్తున్నాడు. vamsi padipally దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీ మే తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో ఈ సినిమా స్టోరీ ఇదే అంటూ సోషల్ మీడియాలో ఒక స్టోరీ తెగ హల్చల్ చేస్తోంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ప్రచారమవుతున్న కథను చూస్తే mahesh babu, pooja hegde, అల్లరి నరేష్లు క్లాస్మేట్స్ తో పాటు మంచి స్నేహితులు కూడా. కాలేజ్ తరువాత mahesh babu అమెరికా వెళ్లి బిజినెస్ లో మునిగిపోతాడు. allari naresh పై చదువులకు వెళ్ళలేక ఊర్లోనే ఉండిపోతాడు. ఉన్నట్టుండి నరేష్ మరణిస్తాడు. తన స్నేహితుడి మరణం గురించి తెలుసుకున్న mahesh babu పల్లెటూరికి వస్తాడు. నరేష్ ఎందుకు చనిపోయాడో, దేనికోసం పోరాటం చేస్తూ చనిపోయాడో తెలుసుకున్న మహేష్ అక్కడే ఉండి స్నేహితుడి చివరి కోరిక తీరుస్తాడట. కథ ప్రకారం allari naresh ఫస్ట్ హాఫ్ ఎండింగ్ లో చనిపోతాడని సమాచారం. అందుకే ఇందులో allari naresh కోసం హీరోయిన్ ను కూడా తీసుకోలేదట. ఇక సెకండ్ హాఫ్ నుంచి కథ చాలా సీరియస్ గా సాగుతుందని అంటున్నారు. మరి ఈ కథలో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ ఒకవేళ నిజమైతే మాత్రం సినిమా సూపర్ హిట్ అవటం ఖాయమని చెప్పొచ్చు.
తెలుగు సినిమా న్యూస్ కోసం మన official website Tollywood nine dot కామ్కి వెళ్ళండి. ఎప్పటికప్పుడు తెలుగు సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.